మార్నింగ్ ఏమైందంటే నేను చూసేసరికి మొత్తం ఆ ఏరియా అంతా బ్లాక్గా ఉంది. ఏంటి అని చూస్తే ఇంజెక్ట్ చేసిన ఒక హోల్ లాగా అనిపించింది. దాన్ని కట్ చేసి చూస్తే మొత్తం ఆ ఏరియా అంతా పాయిజన్ లాగా స్ప్రెడ్ అయింది. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా తినండి. వీళ్ళు ఎక్కువ రోజులు ఉండాలని మరి యాపిల్స్ అట్లా చేస్తున్నారో, లేకపోతే మనల్ని ఏమైనా చేయడానికి బయోవార్ టైప్లో ఏమైనా తీసుకొస్తారో, కరోనా కోవిడ్ లాగా ఇంకా ఏమైనా జబ్బులు వస్తే మనకు తెలియదు. So please take care of these apples while eating. Black అయిపోయింది కదా ఏరియా అంతా.
ఒక నిమిషం ఆగు.
ఇంకా కట్ చేసి చూద్దాము.
కట్ చేసి కాదు, అసలు నేను ఎన్ని తిన్నానో నాకు భయం అవుతుంది.
సో మేము కొన్న యాపిల్లో ఇట్లా అయింది అని చెప్పి స్టేటస్ పెట్టగానే మా ఫ్రెండ్స్ అందరు కూడా మేము తీసుకున్న యాపిల్స్లో కూడా ఇట్లా ఇంజెక్షన్ చేసి వచ్చిన స్టిక్కర్స్ లోపల ఇట్లా చూస్తే అని చెప్పారు. సో కొనేటప్పుడు అయితే బీ కేర్ఫుల్ గాయ్స్, చూసుకొని కొనుక్కోండి. నేనైతే ఈ దెబ్బకి యాపిల్స్ తినడమే మానేస్తాను. And my suggestion is one guava better than an apple. Apple తినడం కంటే జాంపండు తినడం చాలా మంచిది, ఎందుకంటే జాంపండులో యాపిల్ కంటే ఎక్కువ ఫైబర్ ఉంటుంది. సో లోకల్ ఫ్రూట్స్ని ఎంకరేజ్ చేద్దాం. ఇప్పటి నుంచి జాంపండు తిందాం instead of. And also be careful guys.